శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పదకొండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. వశిష్ఠ మహర్షుల వారు దిలీప మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ మహారాజా, నీకు మృగశృంగుడి చరిత్ర, అలాగే అతని పుత్రుడైన మృకండుడి యొక్క చరిత్ర వివరించాను. అలాగే మృకండుడి పుత్రుడైన మార్కండేయుని యొక్క చరిత్ర గురించి కూడా వివరిస్తాను. శ్రద్ధగా విను. మార్కండేయ చరిత్ర చాలా పుణ్యప్రదమైనది. కేవలం ఈ చరిత్రను విన్నా లేక చదివినా భక్తులందరి పాపాలు తొలగిపోతాయి, పరమ భాగవతోత్తములవుతారు. అంతేకాకుండా భగవంతుని కృపకు కూడా పాత్రులవుతారు. మార్కండేయుడు మృకండుని పుత్రుడు, మృగశృంగునికి మనవడు. అతడు కేవలం పదహారు సంవత్సరముల ఆయుష్ మాత్రమే కలిగి ఉన్న అల్పాయుష్కుడు. పార్వతీ పరమేశ్వరుడు దయవల్ల జన్మించిన వరప్రసాదము. దానితో మృకండు ఎంతో ప్రేమగా అతడిని పెంచుకుంటూ ఉన్నారు. అతడికి ఐదు సంవత్సరాలు వచ్చాయి. తల్లిదండ్రులు అతనికి ఉపనయనం చేశారు. అక్షరాభ్యాసం చేసి గురుకులానికి విద్యాభ్యాసానికై పంపారు. మార్కండేయుడు చదవటం రాయటం మొదలుపెట్టాడు. తన తండ్రిలాగే అతి కొద్ది కాలంలోనే అన్ని శాస్త్రాలను ఔపాసన పట్టాడు. వేద వేదాంగ పారంగతుడయ్యాడు. పురాణ ఇతిహాసాలను చక్కగా నేర్చుకున్నాడు. మంచి గుణాలతో పెరిగి పెద్దయ్యాడు. పెద్దల పట్ల గౌరవంతోనూ వినయంతోనూ ప్రవర్తించేవాడు. గురువుల మీద గౌరవంతో ప్రవర్తించేవాడు. తల్లిదండ్రులని ప్రేమగా చూసుకునేవాడు. తన తల్లి అతనికి ఎప్పుడూ కూడా, నాయనా, నీవు గురువుల పట్ల, పెద్దవారి దగ్గర, అలాగే ఋషుల దగ్గర, భాగవతోత్తముల దగ్గర, వీరందరి దగ్గర ఇంకా వినయ విధేయతలతో ప్రవర్తించాలి. నీవు ఎప్పుడూ కూడా వారి పట్ల గౌరవభావాన్నే చూపించాలి. వారి ఆశీస్సులు నీకు ఎప్పుడూ మంగళకరమవుతాయి అని దీవిస్తూ ఉండేవారు. ఇలా కాలక్రమంలో మార్కండేయునికి పదిహేను సంవత్సరాలు వచ్చాయి. రోజురోజుకి తల్లిదండ్రులకు ఆందోళన ఎక్కువైపోతోంది. దానికి కారణం పరమేశ్వరుడు అతనికి ప్రసాదించిన ఆయుష్ కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే అవ్వటం. ఇంకా కేవలం తమ కుమారుడు ఒక్క సంవత్సరం మాత్రమే బతుకుతాడు అన్న విషయం వారికి గుర్తుకొచ్చినప్పుడల్లా వారు ఎంతో వేదనకి గురి అయ్యేవారు. ఇదే అతనికి ఆఖరి జన్మదినోత్సవం అని బాధపడ్డారు. దీనిని ఘనంగా చేయాలి అని నిర్ణయించుకొని ఎందరో మునీశ్వరులని ఆహ్వానించారు. ఎందరో ఋషులు అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చిన వారంతా మార్కండేయుని ఆశీర్వదించారు. అలాగే అక్కడికి వశిష్ఠుల మహాముని వారు కూడా వచ్చారు. వారు వచ్చిన వెంటనే మార్కండేయుడు వారి వద్దకు వెళ్ళి నమస్కరించబోయాడు. వశిష్ఠుల వారు వద్దని అన్నారు. అది చూసిన వారంతా ఆశ్చర్యపోయారు.
ఓ వశిష్ఠ మహర్షి, మీరు ఈ చిన్న పిల్లాడిని ఎందుకు దీవించటం లేదు? దీనికి కారణమేంటి అని అడిగారు. అప్పుడు మహర్షుల వారు ఇలా అంటున్నారు, ఆ బాలుడు అల్పాయుష్కుడు. అతనికి జీవితకాలం కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. ఇంకొద్ది రోజుల్లోనే అతను మరణించబోతున్నాడు. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తే ఎలా? అది అసంభవమైపోతుంది. సాక్షాత్తు పరమశివుడే అతనికి నిర్ణయించిన ఆయుష్కాలమిది. ఇక మనం దీన్ని ఏమీ చేయలేము. అందుకే నేను దీవించలేదు. మహర్షుల వాక్కు వృధాగా పోకూడదు కదా, అందుకే నేను వద్దు అని వారించాను అని వశిష్ఠుల మహామునివారు చెప్పగా అక్కడున్న మునులందరూ ఆశ్చర్యపోయారు. అయ్యో, మేము ఇతడిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించేశాము. మరి ఇప్పుడు ఈ దీవెనలన్నీ వృధానే అవుతాయా? మహర్షి, దీనికి వేరే మార్గమేమీ లేదా అని అందరూ అడగగా వశిష్ఠుల మహాముని వారు కాసేపు ఆలోచించారు. తర్వాత మీరందరూ నాతో రండి, దీనికి ఉన్నది ఒక్కటే ఒక్క మార్గము. మనమందరం బ్రహ్మలోకానికి వెళదాము, బ్రహ్మదేవుడే మనకు ఒక దారి చూపిస్తారు అని మార్కండేయుణ్ణి తీసుకుని బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళారు. మునీశ్వరులందరూ వచ్చి బ్రహ్మదేవుడికి నమస్కరించారు. వాళ్ళందరితో పాటు ముందుకు వచ్చి బ్రహ్మదేవునికి నమస్కరించారు. బ్రహ్మదేవుడు వెంటనే దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవివై జీవించు నాయనా అంటూ దీవించేశారు. అప్పుడు వశిష్ఠుల వారు మార్కండేయుని జన్మరహస్యమంతా కూడా బ్రహ్మదేవునికి వివరించారు. జరిగిన పొరపాటుకి బ్రహ్మదేవుడు విచారించారు. అయ్యో, ఈ బాలుణ్ణి చిరంజీవిగా దీవించానే అని కొంతసేపు ఆలోచించారు. మార్కండేయ, భయపడకు అని ఆ బాలుణ్ణి దగ్గరకు తీసుకున్నారు. సాంబశివుడు నిన్ను సదా రక్షిస్తాడు అని మనసులో అనుకున్నారు. ఓ మునులారా, మీరందరూ వెళ్ళిరండి, ఈ బాలునికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు అని చెప్పి మునులందరినీ కూడా పంపారు. నీవు కాశీ పుణ్యక్షేత్రానికి వెళ్ళు, అక్కడ కాశీ విశ్వేశ్వరుణ్ణి మనసారా సేవించు, ఆయన నిన్ను సదా రక్షిస్తారు. ఈ పనిని నువ్వు ఎంతో భక్తి శ్రద్ధలతో చెయ్యి మార్కండేయ అని హెచ్చరించారు. మార్కండేయుడు తన ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులతో నేను కాశీక్షేత్రానికి వెళ్ళాలనుకుంటున్నాను, అనుమతించమని కోరుకున్నాడు. తల్లిదండ్రులకి తన కొడుకుని అంత దూరం పంపడం ఇష్టం లేకపోయినా తన కొడుకు దీక్షకి భంగం కలగకూడదని వారు కూడా తమతో పాటు అక్కడికి వచ్చారు. అందరూ కలిసి కాశీక్షేత్రానికి చేరుకున్నారు. మార్కండేయుడు ఆ కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో శివధ్యానంలో మునిగిపోయాడు. రాత్రింపగళ్ళు కూడా సదా శివలింగాన్ని సేవిస్తూనే కాలం గడుపుతున్నాడు. ఇలా కాలగమనంలో మార్కండేయునికి పదహారవ సంవత్సరం వచ్చింది. అంటే అతని మరణం సమయం సమీపించింది. మార్కండేయుని జీవితకాలం పూర్తయింది అని తెలుసుకున్న యమధర్మరాజు, భటులారా వెళ్ళండి, కాశీక్షేత్రంలో ఉన్న మార్కండేయుడి ప్రాణాలు తీసుకురండి అని తన దూతలని ఆజ్ఞాపించాడు. యముడి ఆజ్ఞ ప్రకారంగా యమదూతలు కాశీకి చేరుకున్నారు.
శివుని సన్నిధిలో ధ్యానం చేసుకుంటున్న మార్కండేయుడి దగ్గరకు వచ్చి అతని ప్రాణాలు తీయాలనుకున్నారు. పాసాన్ని మార్కండేయునిపై వేయటానికి ప్రయత్నించారు. కానీ లాభం లేకపోయింది. ఆ మార్కండేయుని చుట్టూ తెలియని తేజస్సు ఏదో ఆవరించి ఉంది. ఆ వేడికి యమదూతలు నిలువెల్లా కాలిపోతున్నారు. ఆ పాసం కూడా మార్కండేయుని దగ్గరకు చేరుకోవట్లేదు. అది తిరిగి వెనక్కి వచ్చేస్తోంది. యమభటులు ఆ వేడికి తీవ్రంగా బాధపడుతున్నారు. వాళ్ళు ఆ బాధని భరించలేక తిరిగి నరకలోకానికి వెళ్ళిపోయారు. ఓ నాయక, ఆ బాలుడి ప్రాణాలు తీయటం మా వల్ల కావట్లేదు. మేము అతని దగ్గరికి కూడా వెళ్ళలేకపోతున్నాము. ఆ బాలుని చుట్టూ ఏదో తెలియని శక్తి ఉంది. అది అగ్నికణంలా మమ్మల్ని దహించి వేస్తోంది. ఈ పాసం కూడా అతని దగ్గరకు వెళ్ళటం లేదు. ఈ పని మేము చేయలేకపోతున్నాము. మమ్మల్ని క్షమించండి అంటూ అక్కడ జరిగిన విషయాన్ని అంతా యమధర్మరాజుకు వివరించారు. యమధర్మరాజు ఆశ్చర్యపోయారు. ఇదేమిటి, నా వృత్తికే విరుద్ధంగా ఉంది అని అనుకుని తానే స్వయంగా వెళ్ళి ఆ బాలుడి ప్రాణాలు తీయాలి అనుకున్నారు. తన వాహనం మీద మహిషిని ఎక్కి మార్కండేయుని దగ్గరకు చేరుకున్నారు. శివధ్యానంలో ఉన్న మార్కండేయుడు ఏదో అలికిడి అయినట్టుగా అనిపించి కండ్లు తెరిచి చూశారు. ఎదురుగా యమధర్మరాజు తన ప్రాణాలను తీసుకువెళ్ళాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. ఇది చూసిన మార్కండేయుడు చాలా భయపడిపోయారు. యమధర్మరాజు పాసాన్ని విసరడానికి ప్రయత్నించారు. వెంటనే అతను శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకొని, శివ, సాంబశివ, రక్షించు స్వామి అంటూ శివుణ్ణి ఎన్నో రకాలుగా స్తోత్రం చేయడం మొదలుపెట్టాడు. తదేక దీక్షతో శివుణ్ణే ధ్యానిస్తున్న మార్కండేయుణ్ణి చూసిలా కైలాసంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు అతని మొరని విన్నారు. బాలుని ఆక్రందనని విన్న మహేశ్వరుడు మహోగ్రమైన రౌద్రాకారంతో ఆ శివలింగాన్ని ఫటేలున చీల్చుకొని బయటికి వచ్చారు. యముడి మీద త్రిశూలాన్ని ప్రయోగించారు. మార్కండేయుని రక్షించారు. ఆ పరిణామానికి లోకాలన్నీ ఒక్కసారిగా బిత్తరపోయాయి. అందరూ కూడా పరమేశ్వరుని శాంతింపచేయాలని ముల్లోకాలు దేవతల్లో అందరూ కదిలివచ్చారు. పరమేశ్వరుని ఎన్నో రకాలుగా ప్రార్థించారు. ఓ మహేశ్వర, శాంతించు, కోపాన్ని ఉపసంహరించుకో స్వామి. యముడు తన విధిని నిర్వహించాడు. మీరు మార్కండేయునికి పదహారు సంవత్సరాలు మాత్రమే ఆయుర్నిచ్చారు. అది మాత్రమే అతనికి తెలుసు. కానీ ఈ బాలుడు తదేక దీక్షతో మిమ్మల్నే ధ్యానించాడు. కనుక మీరతనికి దీర్ఘాయువు ప్రసాదించారని యమునికి తెలియదు కదా. అందుకే ఈ ఘోరం చేయబోయాడు. ఇందులో అతని తప్పేముంది? తన బాధ్యతను తాను నిర్వర్తించబోయాడు. దయచేసి తనని మన్నించండి. అష్టదిక్పాలకుల్లో ఒకడు లేకపోతే ఇక సృష్టి ఎలా తిరుగుతుంది స్వామి? దయచేసి యమధర్మరాజుని మళ్లీ సృష్టించండి, బ్రతికించండి అని వారందరూ కూడా శివుణ్ణి ప్రార్థించారు. మహేశ్వరుడి కృప వలన యమధర్మరాజు మళ్లీ బతికారు.
అప్పుడు శివుడు యమధర్మరాజుతో, యమా, నీవు నా భక్తుల జోలికి రావద్దు. ఒకవేళ తప్పనిసరి అయితే నా అనుమతి తీసుకో అని పరమేశ్వరుడు యమధర్మరాజుని ఆజ్ఞాపించి అక్కడి నుంచి కైలాసానికి వెళ్ళిపోయారు. పరమేశ్వరుని కృప వలన వారి కుమారుడైన మార్కండేయుడు చనిపోలేదని, చిరంజీవిగా మారాడని తెలుసుకున్న మృకండ దంపతులు చాలా ఆనందించారు. వారు మాఘమాస వ్రతమును ప్రతి ఏటా తప్పకుండా ఆచరించారు. ఆ వ్రత ప్రభావమే దీనంతటికీ కారణమని వారు నమ్మారు. వారి కుమారుడైన మార్కండేయుణ్ణి కూడా క్రమం తప్పకుండా మాఘమాస వ్రతాన్ని ఎప్పుడూ ఆచరించాలి అని చెప్పారు. మృత్యువునే జయించిన మార్కండేయ చరిత్రను విన్నా చదివినా కూడా ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులై కైలాస ప్రాప్తిని పొందగలుగుతారు. మార్కండేయుని భక్తి శ్రద్ధలు, ధ్యానము, శివారాధన, పూజలు ఇవి అన్నీ కూడా అందరూ అలవర్చుకోవాలి. అలా చేస్తే ఆ సర్వేశ్వరుని కృప అందరి మీద కలుగుతుంది. ఇక్కడితో మాఘపురాణం పదకొండవ అధ్యాయం సంపూర్ణం. పన్నెండవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.